హాయ్ సార్, నా పేరు సునీల్ చరణ్. నేను బీఎస్సీ కంప్యూటర్స్ చేశాను. తర్వాత నాకున్న యానిమేషన్ సినిమా వరకు ఏదైతే ఉందో నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ సినిమా రంగంలో, లైక్ అంటే యాక్టింగ్ కానీ గ్రాఫిక్స్ కానీ ఇలా ఏదైనా సరే చేయాలనుకుంటూ నేను గ్రాఫిక్స్ ఫీల్డ్లోనే నేను పిక్స్లాయిడ్ అనే ఒక సంస్థలో నేను జాయిన్ అయ్యాను. సో అక్కడి నుంచి నా పిక్స్లాయిడ్లో జర్నీ అక్కడ గ్రాఫిక్స్ చేస్తూ టూ థౌజండ్ ఫోర్టీన్లో నా ఓన్గా నేను స్టూడియో స్టార్ట్అప్ చేశాను సార్. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పుడు స్టిల్ ఇప్పటికీ రన్నింగ్ లియో నైన్ విఎఫ్ఎక్స్ అనే బ్రాండ్ మీద నేను స్టూడియో రన్ చేస్తున్నాను సార్. నా స్టూడియోలో గ్రాఫిక్స్ కానీ సినిమాకి సంబంధించిన చాలా ఎన్నో సినిమాలకి నేను వర్క్స్ చేశాను. లైక్ అత్తారింటికి దారేది, ఎవడు, కెమెరామెన్ గంగతో రాంబాబు, ఇలా చాలా సినిమాలకి నేను పోస్ట్ ప్రొడక్షన్ నేను చేయడం అయితే నేను జరిగింది సార్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే అదే సార్, నేను స్టార్టింగ్ నుంచి ఏంటంటే నాకు గ్రాఫిక్స్ సినిమాలు ఏదైనా సరే కొత్తదనం చేయాలి. నాకు బేసిక్ ఏంటంటే టెక్నాలజీ అంటే నాకు చాలా ఇష్టం. ఆ టెక్నికల్ మీద ఏదైనా సరే సాధించాలని చెప్పి ఎప్పటి నుంచో నేను గ్రాఫిక్స్లో కూడా నేను చాలా మంచి పేరు సంపాదించుకున్నాను. టూ థౌజండ్ నైన్టీన్లో కూడా G business and business mint అనే ఒక సంస్థ ద్వారా నేను ఏపీ అండ్ తెలంగాణలో నేషనల్ వైడ్గా నేను అవార్డు కూడా విన్ అయ్యాను ఈ గ్రాఫిక్స్ సంబంధించింది. సో అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మీకు ఈ మధ్యకాలంలో తెలుసు, చాలా అంటే చాలా ఫేమస్ అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ రూల్ చేస్తుందంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే. సో దీంట్లో నేను ఏదైనా సరే చెయ్యాలి, దీనికంటూ ఒక స్పెషల్ అంటే సినిమాకి సంబంధించింది ఏదైనా సరే చేయాలని చెప్పి ఒక సాంగ్ అని చేశాను సార్. ఆ సాంగ్ ఏంటంటే లైక్ వాయిస్ దగ్గర నుంచి సాంగ్స్, మ్యూజిక్, ఎవ్రీథింగ్. ఒక సాంగ్ ఏదైతే చేయాలో ఒక లిరిక్స్ దగ్గర నుంచి అన్ని ప్యాటర్న్ ఉండాలి కదా. సో నేను దాన్ని ఏకంగా నేను ఓవరాల్ ఏఐలో నేను చేయడం జరిగింది సార్. సో నా కాన్సెప్ట్, నా ఇష్టం ఏంటంటే సినిమాలో ఏదైనా సరే కొత్తదనం నా నుంచి స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే మీకు తెలుసు సినిమా బడ్జెట్స్ కానీ ఇవన్నీ కూడా చాలా హెవీ అవుతున్నాయి because of గ్రాఫిక్స్ కోసం. అదే ఏఐని యూజ్ చేసుకుంటే మనకు బడ్జెట్ అనేది చాలా తక్కువ అవుతుంది. సో దీంట్లో నేను ఏదైనా సరే కొత్తదనం చేయాలనుకుంటేనే నేను ఏఐ కోసం నేను ముందుకు వచ్చాను సార్. అంటే సార్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేటప్పుడు ఇది తగ్గిపోతుంది అనే అపోహ అనేది ఇది నాకు తెలిసైతే ఇది ఒక అపోహ సార్. ఎందుకంటే ఏదైనా సరే కొత్తదనం స్టార్ట్ ఎప్పుడైతే అయ్యిందో అయ్యేటప్పుడు అందరూ కన్ఫ్యూజన్ నాకు ఒక బ్రెయిన్ సెట్లో ఉంటారు. ఎందుకంటే ఇది నేర్చుకోవాలి, ఏఐ అనేది స్టడీ, అందరూ కూడా చదువుకోవాల్సింది కాబట్టి ఇది వచ్చేసింది, దీన్ని రీప్లేస్ చేసేస్తే నెక్స్ట్ మన జీవితాలు ఏంటని అనుకునే బదులు దీనికి తగ్గట్టు నెక్స్ట్ ఇంకోటి ఏదైనా సరే వస్తుంది సార్. ఇప్పుడు లైక్ ఏఐలోని ప్రాంప్ట్ అనేది చేయాలి. ఆ ప్రాంప్ట్ అనేది మరి కొత్త సెక్టర్లో జాబ్స్ వస్తున్నట్టే కదా, ప్రాంప్ట్ ఇంజనీర్ స్టార్ట్ అవుతున్నారు, అదొక కొత్త సెక్టర్ అది. ఇప్పుడు మనకి డిజిటల్ అనేది ఒకప్పుడంతా కూడా రీల్ బేస్ వచ్చేది సార్ సినిమా అంతా. ఇప్పుడు రీల్ వెళ్ళిపోయింది. మరి రీల్ బాక్స్లు పెట్టుకునే వాళ్ళు కానీ డిస్ట్రిబ్యూటర్లు ఆ రీల్ ఇక్కడి నుంచి ఇంకో థియేటర్కి తరలించే వాళ్ళు, ఈ పీపుల్ తాలూకు జాబ్స్ అన్నీ పోయాయి ఏ రోజు? పోలేదు కదా. దానికంటూ కొత్తగా ఏదైనా సరే రీప్లేస్ అయ్యి డిజిటల్లో మన ఎన్నో సినిమాలు ఇప్పుడు బాగా ఇది అవుతుంది. గ్రాఫిక్స్ తర్వాత ఇప్పుడు ఏఐ, ఇప్పుడు ఏఐ ఏదైతే వచ్చిందో దీనికి సంబంధించింది కొత్తవి ఇంకైనా సరే వస్తాయి. అందరూ కూడా ఏఐ అనేది నేర్చుకుంటే దీని తగ్గ ఉంటుంది సార్, దీన్ని బట్టి ఏది పోదు. రీసెంట్గా నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి ఒక సాంగ్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఈ సాంగ్ డ్యూరేషన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ మినిట్స్.
దీన్ని కంప్లీట్గా నేను యూస్ చేసిందంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేసి నేను చేశాను. కొంతమంది అనుకోవచ్చు ఏంటంటే కొన్ని యాప్స్ ఉన్నాయి ఫ్రీ యాప్స్ కానీ అవిని, దాంట్లో మనం ఏదో పెట్టేస్తే వచ్చేస్తుంది అటువంటిది అని అనుకుంటారేమో కానీ నేనే కొత్తగా ఒక త్రీ ఫోర్ టూల్స్ యూస్ చేసి నేనంటూ కొత్తగా ఒక యాప్ని క్రియేట్ చేసుకుని దాని ద్వారా ఒక సాంగ్ నేను క్రియేట్ చేశాను. రీసెంట్గానే గంట గంటా శ్రీనివాసరావు గారు లాంచ్ చేశారు. ఆ సాంగ్ని ఏంటంటే నాకు తెలిసి నేను మొత్తం డిజైన్ చేసిన తర్వాత నాకు తెలిసిన ఒక ప్రముఖమైన వ్యక్తులు లైక్ మ్యూజిక్ డైరెక్టర్స్కి పెద్దవాళ్ళకి నేను పంపిస్తే ఇది నిజంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేశారా, ఎందుకంటే ఏంటి నిజంగా ఎవరో పాడినట్టు ఉంది, ఎంత క్వాలిటీగా ఉంది ఏంటని చెప్పి అన్నారు. అది రీసెంట్గా గంటా శ్రీనివాసరావు గారు ఓపెన్ చేశారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం ఏదైనా సరే చేయొచ్చు. నేను తీసుకున్న సాంగ్ అయితే తెరియాతే అని చెప్పి ఒక నేమ్ తోటి ఒక మంచి లవ్ ఫెయిల్యూర్గా ఒక సాంగ్ తీసుకున్నాను. ఈ సాంగ్ సంబంధించిన కూడా నేను కంప్లీట్గా ఒక ప్రాంప్ట్ ద్వారా నేను ఒక స్క్రిప్ట్ని ఏఐకి అడిగి నాకు ఈ విధమైన సిచ్యువేషన్స్ తోటి నాకు కావాలని చెప్పాను అడిగాను. చాలా మంచి లిరిక్స్ ఇచ్చింది ఏఐ. సో దాన్ని నేను తెలుగు ఇచ్చింది దాన్ని హిందీ కన్వర్ట్ చేసి హిందీలో నేను తెరియాతే అని చెప్పి సాంగ్ చేశాను. చాలా అద్భుతంగా వచ్చింది. ఇది బేసిక్గా మనం నార్మల్గా ఇటువంటి సాంగ్స్ మనం చేయాలనుకుంటే మీకు తెలుసు, స్టార్టింగ్ ట్యూనింగ్ చేయాలి, తర్వాత ఒక మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోవాలి, ఆ ట్యూన్ తగ్గ లిరిక్స్ రాయించాలి. ఇదంతా ఈ మ్యూజిక్ డైరెక్టర్ తోటి మనం ఒక రఫ్ ట్రాక్ రెడీ చేయించుకొని ఆ రఫ్ ట్రాక్ అయిన తర్వాత మళ్ళీ సీనియర్ వాళ్ళ సింగర్స్తో మనం పెట్టించుకొని సాంగ్ చేసి ఇదంతా కలిపి ఒక ఫైవ్ పాయింట్ వన్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఒక ఎలా లేదన్నా సరే ఒక సాంగ్ చేయాలంటే లీస్ట్లో ఒక టెన్ డేస్ టైం పడుతుంది. అంటే దీనికి కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ కష్టపడాలి. అటువంటిది ఏఐ అనేది ఎంత ఈజీ అయిపోయిందంటే నేను మార్నింగ్ కూర్చుంటే ఆఫ్టర్నూన్కి సాంగ్ కంప్లీట్గా హోల్ అండ్ సోల్ నేను ఒక్కడే నేను డిజైన్ చేసి ఒక ఇది అంత ఈజీ వేలోకి ఏఐ అనేది వచ్చింది. ఈ జర్నీలో నా పేరెంట్స్ సపోర్ట్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ అంటే ఎవరైనా సరే కోరుకున్నదే కొడుకైనా సరే కూతురైనా సరే నా కొడుకుని ఒక మంచిగా చదివించాలి, ఒక మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ చేయాలి, ఎందుకంటే ఒక సెక్యూరిటీ ఉంటుందని చెప్పి ప్రతి పేరెంట్స్ కూడా అలాగే ఆలోచిస్తారు. ఎందుకంటే పిల్లల సెక్యూరిటీయే పేరెంట్స్కి కావాలి కాబట్టి. కానీ నేను ఒక చదువుతున్న కొద్ది నాకు అనిపిస్తుంది ఏంటంటే నాకు సినిమానే సినిమాలోనే ఉండాలి అని ఎక్కువగా అనిపించబట్టి మా నాన్నగారికి వీళ్ళకి నేను ఫోర్స్ చేశాను. చేసిన తర్వాత వాళ్ళు ఒక మంచి గ్రాఫిక్స్ కంపెనీలో నన్ను జాయిన్ చేసి నా ఫోర్స్ తట్టుకోలేక ఒక గ్రాఫిక్స్ కంపెనీలో జాయిన్ చేసి నాకు నచ్చిన గ్రాఫిక్స్ అంతా కూడా ఖర్చు పెట్టి నాకు చేయించారు. పోనీ నా ఇష్టం అక్కడితో ఆగిపోద్దేమో ఇది నేర్పిస్తా అని చెప్పి అది అయిన తర్వాత మళ్ళీ నాకు జాబ్ కానీ ఏదైనా సరే చేస్తామని అడిగితే మళ్ళీ ఇదే ఫీల్డ్లో ఉంటా అని చెప్పేసి అన్నాను. స్టార్టింగ్లో సపోర్ట్ అనేది ఏంటంటే పేరెంట్స్ ఎవరైనా సరే సినిమా అంటే ఈరోజు మనం పెద్దవాళ్ళు ఎవరిని తీసుకున్నా సరే నా పేరెంట్స్ సపోర్ట్ చేస్తారు, సినిమాలోకి ముందుకు వెళ్ళమన్నారని చెప్పి ఏ పేరెంట్స్ చెప్పరు.
వన్స్ మనలో ఒక సక్సెస్ కానీ మనలో ఒక ఐడెంటిటీ ఎప్పుడైతే మనకు స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా పేరెంట్స్ అనేవాళ్ళు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. అందరిలాగే నా పేరెంట్స్ కూడా స్టార్టింగ్ వద్దన్నా సరే ఈరోజు ఏం చేసినా సరే మేము ఉన్నామని చెప్పి ముందుకు వాళ్ళే ఉంటున్నారు. ఈ సినిమా గ్రాఫిక్స్లో నేను సంపాదించుకున్న గుర్తింపు, నేషనల్ అవార్డు కొట్టాను, స్టేట్ అవార్డ్స్ తీసుకున్నాను, పెద్ద పెద్ద సింగర్స్ దగ్గర నుంచి ఎంతోమంది సెలబ్రిటీస్తో ఎన్నో సన్మానాలు పొందాను. నాకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నాను. సునీల్ చరణ్ అనగానే మా పేరెంట్స్ అందరికీ కూడా నా కొడుకు అని చెప్పుకున్న ఒక అన్నిటికన్నా ఒక మంచి ఐడెంటిటీ నేను సంపాదించుకున్నాను. ఈ రంగంలోకి యూత్ ఎవరైనా సరే రావాలనుకుంటే ఫస్ట్ ఏంటంటే మనలో ఉన్న కసిని అవతల వాళ్ళకి ప్రొజెక్ట్ చేయాలి. మనల్ని నమ్మేటట్టు మన పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ వీడి ఇదైతే ఈ టాలెంట్ వీడు అంటే వాడు ఎంచుకునేది కరెక్ట్, వాడు ఈ మార్గంలోనే కరెక్ట్ అని ఎప్పుడైతే మనం ఒప్పిస్తాం వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. మనం ఏదైనా సరే ఒక రంగంలో మనం ఉన్నామంటే అది స్టెబిలిటీగా ఉండాలి. అంటే ఒక ఇయర్ ఇయర్ అవ్వలేదు కదా మనం వెనక్కి వచ్చేద్దాం, సెకండ్ ఇయర్ ట్రై చేస్తాం అవ్వలేదు మనం వెనక్కి వచ్చేద్దాం, ఇలా ఉండకూడదు. గట్టిగా నుంచుంటే ఏదైనా సరే సాధించగలం అనే పట్టుదలతో ఉంటే, అందుకే అంటారు ఎప్పుడైనా సరే ఒక రంగాన్ని ఎక్కువగా నమ్ముకుంటే అదే రిటర్న్ మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనకు ఒక వర్క్ ఇస్తుంది. ఆ రంగాన్ని నమ్మకన్నా ఇది అవ్వలేదు ఇంకోటి, ఇది అవ్వలేదు ఇంకోటి అని చెప్పేసి అందుకే అంటారు పెద్దవాళ్ళు నాలుగు పడవల మీద ఎప్పుడు అడుగులు వేయకూడదని. సో ఒకదాన్ని నమ్ముకుంటే ఎప్పటికైనా సరే మనకి నిలబెడుతుంది. నా ఫ్యూచర్ ప్లాన్, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా ఏఐతోనే కాబట్టి నేను ఏఐలోనే కొత్తదనం ఎంతో, నేను దీంట్లో టెక్నికల్గా నాకు చాలా ఇష్టం కదా, నేను ఒక కొత్త మెరాకిల్ అయినా సరే నేను చెయ్యాలి. అది నేను చేసి నాలా ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్ అందరినీ కూడా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కింద నేను క్రియేట్ చేసుకుని ఏఐలో ఇప్పుడు మనకి సినిమా ఇదంతా ఏదైతే ఉన్నదో చాలా హెవీ బడ్జెట్స్తో చేస్తున్నారు కదా, ఒక ఏఐ యూస్ చేసుకుని ఒక ఏఐ యూస్ చేసుకుని మనం ఎంత క్వాలిటీ ఆఫ్ వర్క్ని మనం ఇవ్వచ్చు అని చెప్పి ఒక టీంని రెడీ చేసి చూపించాలనేది నా ఎయిమ్. సినిమా వాళ్ళకి ఏంటంటే మా దగ్గరికి వస్తే ఒక హై బడ్జెట్ లెవెల్లో ఉన్న ఒక ఫిలిం క్వాలిటీని ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. తక్కువ బడ్జెట్లో ఎక్కువ క్వాలిటీ. నేను సంస్థ పెట్టి ఇప్పటికీ థర్టీన్ ఇయర్స్ అవుతుంది సార్. బిఫోర్గానే నేను ఏదైతే నేను ఇప్పటివరకు ఈ థర్టీన్ ఇయర్స్లో గ్రాఫిక్స్ మీద కానీ ఎడిటింగ్ మీద కానీ నేను చాలామంది యూత్ని అంటే కొత్త వాళ్ళ పీపుల్ని నేను తీసుకొని నా స్టూడియోలో నేను ట్రైన్ చేసుకుని వాళ్ళనే ఎంప్లాయీస్ కింద నేను పెట్టుకోవడం జరిగింది ఇప్పటివరకు కూడా. అలా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎయిట్ టు నైన్ మెంబర్స్ నా దగ్గర వర్క్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఏఐ అనేది ఎవరికి తెలియని ఒక సబ్జెక్టు, ఎందుకంటే అందరితో పాటు నేను కూడా నేర్చుకున్నాను, ఇప్పుడు అందరూ కూడా చదువుకోవాల్సిన సబ్జెక్ట్ కాబట్టి దీని మీద ఎవరికి అవగాహన లేని సబ్జెక్టు. దీని మీద నేను ప్రతిదీ కూడా గ్రౌండ్ వర్క్ ఎలా అయితే చేస్తున్నానో ఈ సినిమా మీద వీటి మీద ఉన్న ఇంట్రెస్టెడ్ పీపుల్ వాళ్ళందరితో కూడా ఈ ఏఐ కోసం వర్క్ చేసి వాళ్ళందరినీ కూడా నాకు ఎంత వీలైతే దేవుడిచ్చే శక్తి ప్రకారం అందరినీ కూడా ఒక ఎంప్లాయీస్ కింద తీసుకుని ఒక ఎంప్లాయీస్గా వాళ్ళకి ఉపాధి కల్పించాలనుకుంటున్నాను.
నాకు ఈ జర్నీలో మెయిన్ అని అంటే నేను ఈ సినిమా ఫీల్డ్కి రావడానికి రీజనే చిరంజీవి గారు. ఎందుకంటే మా ఫాదర్ చిరంజీవి గారి ఫ్యాన్. చిన్నప్పటి నుంచి కూడా చిరంజీవి గారి సాంగ్స్ తోటి వాటితో అలాగే పెంచడంతో మరి సినిమా పిచ్చి ఇదంతా స్టార్ట్ అయింది. సో ఎప్పుడైతే నాకు ఒకటే టార్గెట్ పెట్టుకున్నా, ఎప్పటికైనా సరే చిరంజీవి గారిని కలవాలి, చిరంజీవి గారిని ఒకసారైనా సరే చూద్దాం అనుకున్నా. నా ఈ వర్క్లోని అంటే ఏదైనా సరే డెడికేటెడ్గా వర్క్ చేస్తే మనం అనుకునేది ఏదైనా సరే సాధించవచ్చు అనడానికి మెగా నాగబాబు గారు నాకు దగ్గరుండి నాకు సపోర్ట్ చేసి హైదరాబాద్ బ్రాంచ్కి ఆయన నాకు బ్యాక్ ఉండి నాకు సపోర్ట్ చేశారు. సో నాకు నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయనతో కలిసి నేను పనిచేయాలనేది నా డ్రీమ్.
సంతోషంగా ఉందండి. మన ఇండియాలో మొట్టమొదటిసారిగా మా అబ్బాయి ఈ సాంగ్ని ఏఐలో క్రియేట్ చేసి ఇలా చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా ఆనందంగా ఉందండి. అటువంటి కొడుకుని కన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏఐలో ఒక మంచి మూవీ అనేది ఆయన నా అబ్బాయి నా కొడుకు తీస్తే నాకు చూడాలనే హ్యాపీ.
కొత్తగా కెమెరా సెల్ దీని కాడి నుంచి బాబు టాలెంట్ వాళ్ళ డాడీ గ్రహించాడు. ఆ టాలెంట్ చూసి బాబుకి కంప్యూటర్ కొన్నారు వాళ్ళ డాడీ. అలాగా గవర్నమెంట్ జాబ్ అని మాకు ఇష్టం. కానీ తన ఇంట్రెస్ట్ బట్టి ఈ ఫీల్డ్లోకి వెళ్ళాడు. మేము కూడా ఎంకరేజ్ చేసాము. కానీ ఇంత టాలెంట్గా మాకు పేరు తెచ్చాడంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
మా అన్నయ్యకి ఫస్ట్ నుంచి కూడా ఇంటర్ అవ్వగానే, కావ్య నాకు ఇలా మూవీ ఫీల్డ్ వైపు నాకు ఇంట్రెస్ట్గా ఉంది, నేను ఆ ఫీల్డ్ వైపు వెళ్తాను, ఈ ఎడ్యుకేషన్ అది అది సైడ్ పెట్టను, కానీ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తూ కూడా నాకు ఈ మూవీ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పగానే నేను ఫస్ట్ షాక్ అయ్యా. ఒక టూ ఇయర్స్ కోచింగ్ తీసుకునే తర్వాత సడన్గా ఇంట్లో ఒక షాక్ అనమాట. డాడీ నాకు ఒక ఓన్గా నా కంపెనీ స్టార్ట్ చేయాలని ఉంది, నా ఓన్గా నేను ఒకళ్ళ కింద అయితే నేను వర్క్ చేయలేను, నా ఓన్గా నేను స్టార్ట్ చేస్తాను, సో నాకు మీ సపోర్ట్ కావాలి డాడీ అంటే ఫస్ట్ ఎవరు ఫ్యామిలీలో ఎవరు ఒప్పుకోలేదు. మా అన్ని ఏజ్ అప్పుడు ట్వంటీ నైన్టీన్ ట్వంటీ ఆ ఏజ్లో ఏంటి మా ఏదో సరదాగా అంటున్నాడేమో అని చెప్పి మేము సపోర్ట్ చేయలేదు. బట్ ఆ ఇంట్రెస్ట్ చూస్తూ చూస్తూ మా అన్నీకి మాకన్నా బయట వాళ్ళ నుంచి సపోర్ట్ ఎక్కువ వచ్చింది. చాలా టాలెంటెడ్ అది ఇదని, సరే నా అబ్బాయి మీ అన్నీ చాలా టాలెంటెడ్ అని చెప్పేసి అందరూ అంటుంటే మాకు ప్రౌడ్గా అనిపించి అప్పటి నుంచి మేము సపోర్ట్ చేయడం, చాలా నేషనల్ వైడ్గా చాలా అవార్డ్స్ తీసుకున్నాడు.
Is completely unique and you know <clears throat> the age of nineteen. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్అప్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ మధ్య last five six five to ten years నుంచి మనకి ఈ ట్రెండింగ్లో ఉన్నాయి. బట్ నైన్టీన్ ఇయర్స్ ఏజ్లోనే ఓన్గా తన ఫర్మ్ పెట్టుకొని వైజాగ్లో స్టూడియోతో స్టార్ట్ చేసే తన జర్నీ వైజాగ్లోనే నెంబర్ వన్ you know animation ఇన్స్టిట్యూట్గా ఆ ఏజ్లో పేరు తెచ్చుకొని చాలా I mean high profile పీపుల్తో I mean ఇండస్ట్రీలో ఒక తనకంటూ ఒక ప్లేస్ సంపాదించుకున్నారు. సో నాకు పరిచయమైనప్పటి నుంచి he's very passionate and what I found in him is you know he's very passionate about you know his profession. So ఫ్యూచర్లో కూడా complete A I movie complete end to end తీయడం కోసం ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్రాసెస్లో సక్సెస్ అవ్వాలని All the very best, Sunil Charan, and um, definitely because he's very profound and passionate about you know what he's doing, definitely he'll be somewhere uh, near future. So thank you very much.